హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సొరకాయ రొట్టెను ప్రిపేర్ చేసి చూపించబోతున్నా. ఈ రొట్టె మన ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారికి ఇంకా మంచిది. రుచి చాలా బాగుంటుంది. క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సొరకాయలు ఇప్పుడు మనకి చాలా అవైలబుల్గా దొరుకుతున్నాయి కాబట్టి ఇలా అయితే మీరు ఒక్కసారి రొట్టెను చేసి తిని చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే వారం రోజుల పాటు ఈ రొట్టెలు మనం వాడుకోవచ్చు. స్నాక్స్కైనా బాగుంటాయండి. ఇందుకోసం ముందుగా సొరకాయని తీసుకోవాలి. లేత సొరకాయ తీసుకున్నామంటే మనకి చాలా బాగుంటాయి. చూడండి, లేత సొరకాయ తీసుకున్నప్పుడు పైన ఉన్న తొక్కును కూడా తీయక్కర్లేదు. ఇలాగే వేసేసుకున్నామంటే మనకి జీర్ణశక్తికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మోషన్ సరిగా అవ్వని వారికి ఈ పైన ఉన్న తొక్కు త్వరగా మోషన్ అయ్యేలాగా చేస్తుంది. అందుకని తొక్కు తీయకుండా చేసుకోవడమే చాలా మంచిది. అందుకని లేత సొరకాయని తీసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయని తురుముకోవాలి. మనకి ఎంత సొరకాయ కావాలో అంత సొరకాయని తురిమి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఏదైనా ఒక కప్పు కానీ లేదా ఇలా ఒక గిన్నె కానీ తీసేసుకొని కొలతగా తీసేసుకోండి. అప్పుడే మనం బియ్యం పిండిని వేసుకోవడం ఈజీ అవుతుంది. ఇక్కడ నాకు ఈ సొరకాయ తురుమంతా కూడా 1.5 కప్పు అయింది. సగం సొరకాయని తురిమాను. ఇలా తురిమిన సొరకాయ తురుమునంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం సొరకాయ తురుమును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని వేసేసుకోవాలి. అవసరమైతే మరి కాస్త వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పును వేసేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగును, కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకు తురుము, అలాగే పెద్ద సైజు ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 5 లేదా 6 స్పూన్ల దాకా పచ్చి శనగపప్పును గంట ముందే నానబెట్టి ఇందులోకి వేసేసుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రను వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. శనగపప్పు జీలకర్రని వేసుకున్నామంటేనే ఈ రొట్టెలు చాలా రుచిగా వచ్చేస్తాయండి. శనగపప్పునైతే ఖచ్చితంగా వేసేసుకోండి, రొట్టె టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి సొరకాయల నుంచి నీరు వస్తుంది కాబట్టి పిండి అనేది మనకి ఎంత అవసరమైతే అంత మరి కాస్త వేసేసుకోవాలి. ఇక్కడ నాకు 1.5 కప్పు సొరకాయ తురుముకి 1.5 కప్పు బియ్యం పిండి ఖచ్చితంగా సరిపోయిందండి. ఫస్ట్ అయితే మనం కొద్దిగా తక్కువ వేసేసుకొని తర్వాత కలుపుకొని అవసరమైతే పిండిని వేసేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకున్నామంటే పిండి అనేది గట్టిగా అవుతుంది. మరి కాస్త సొరకాయని తురిమి వేసుకోవాల్సి ఉంటుంది. అందుకని మనకి ఎంత పిండి కావాలో చెక్ చేసుకుంటూ వేసేసుకోవాలి. 1.5 కప్పు తురుముకి 1.5 కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఆ కొలతతోనే పిండిని తీసేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మనకి ఎంత సైజులో ఉండ కావాలో అంత సైజులో తీసేసుకొని పెనంకి కొద్దిగా నూనెను అప్లై చేసేసుకొని పిండి ముద్దను పెట్టి వేళ్ళకి కూడా కాస్త నూనెను అప్లై చేసేసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రొట్టెను ఒత్తుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆన్ చేయకోకుండా మనం రొట్టెను తయారు చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసామంటే పెనం వేడెక్కి పిండంతా కూడా పెనంకే అతుక్కుంటుంది. రొట్టె చేయడం అస్సలు అవ్వదు. అందుకని రొట్టె తయారు చేసిన తర్వాత మనం స్టవ్ని ఆన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనంలో రొట్టెని తయారు చేసుకున్నాం కదా, ఆ పెనాన్ని మరొక పక్కకి పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. అలాగే రొట్టె పైన మూత పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు మరొక పెనంలో మీకు రొట్టెను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టేసేసి ఎంత వీలైతే అంత పలుచగా రొట్టెను ఒత్తేసి చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకోవాలి. ఇలా రంధ్రాలు పెట్టుకోవడం వల్ల రొట్టె అనేది మనకి బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మరో పక్కకు తిప్పి మరొక 5 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగే అటు ఇటు తిప్పుతూ రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రొట్టెను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న రొట్టెలు మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇవి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటాయి. అలాగే సాయంకాలం పూట స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ రొట్టెలు మనకు వెయిట్ లాస్ అవడానికి చాలా ఉపయోగపడతాయి. సొరకాయ మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. చాలా ఆరోగ్య సమస్యలకు ఇది పనిచేస్తుంది. ఇదే విధంగా అన్ని రొట్టెలను తయారు చేసేసుకోవడమే. ఒక పెనంలో రొట్టె తయారైపోయిన తర్వాత మరొక రొట్టెను ఒత్తుకోవాలి. చూస్తున్నారుగా, కాస్త పెనం వేడి తగ్గిన తర్వాత మరొక రొట్టెను ఒత్తుకోవాలి. లేదంటే బటర్ పేపర్ పైన కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా బటర్ పేపర్ పైన కూడా మనం రొట్టెను తయారు చేసేసుకోవచ్చు. చూస్తున్నారుగా, మనకి ఎలా ఈజీ అయితే అలా ఈ రొట్టెను ఒత్తి స్టవ్ మీద పెనం పైన వేసేసుకొని అటు ఇటు తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసేసుకోవడమే. చాలా చాలా హెల్తీ రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో తయారు చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ఈ రొట్టెను ప్రిపేర్ చేసుకున్నాక మనం వారం రోజుల పాటు నిల్వ పెట్టుకోవచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా చాలా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని చూశారు కదా, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేసిన విధానం నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.